హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం కార్తీక పౌర్ణమి రోజు విశేషమైన శక్యోగం అనేది ముప్పై ఏళ్ల తర్వాత శక్యోగం పౌర్ణమికి వచ్చిందండి. ఈరోజు మనం కొన్ని వస్తువులు దానం చేస్తే కనుక మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయండి. మరి ఆ విషయాలన్నీ మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామా? ఫస్ట్ అయితే వీడియో ఫుల్ వరకు చూడండి దయచేసి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి చాలా ప్రత్యేకమైనది. ఈసారి ముప్పై సంవత్సరాల తర్వాత ఈ పౌర్ణమిలో శక్యోగం ఏర్పడుతుంది. కార్తీక పౌర్ణమిని త్రిపురారి పూర్ణిమ అని అంటారు. ఈ ప్రత్యేకమైన రోజున ఏమి దానం చేయాలో తెలుసుకుందాము. కార్తీక మాసం విష్ణువు ఆరాధనకు అంకితం చేశారు. ఇది హిందూ క్యాలెండర్లో ఎనిమిదవ నెల. ఇది ఆంగ్ల క్యాలెండర్లో ప్రకారం అక్టోబర్, నవంబర్ నెలల్లో వస్తుంది. ఈ మాసంలోని అధిపతి కార్తికేయుడు. అందుకే దీనికి కార్తీక మాసం అని పిలుస్తారు. ఈ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి అన్ని ఏకాదశులలో ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ రోజున విష్ణువు నాలుగు నెలల నిద్ర తర్వాత మేల్కొంటాడు. ఆ తర్వాత చాతుర్మాసం ముగుస్తుంది. ఈ మాసంలో విష్ణువును పూజించే సాంప్రదాయం ఉన్నప్పటికీ ఈ మాసంలో పౌర్ణమి రోజున శివుడిని పూజిస్తారు. ఈ రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడని నమ్ముతారు. అందుకే దీనిని త్రిపురి లేదా త్రిపురారి పూర్ణిమ అని కూడా పిలుస్తారు. దేవ్ దీపావళి పండుగను కూడా ఈ రోజున నిర్వహించుకుంటారు. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేనవ తేదీన ఉంది. ఈ పౌర్ణమిని ఈ పౌర్ణమికి ముప్పై సంవత్సరాల తర్వాత శక్రాజయోగం ఏర్పడింది. కార్తీక పౌర్ణమి నాడు కొన్ని పనులు చేయడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. ఇక కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ పదిహేను ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై నవంబర్ పదహారు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది గంటలకు ముగుస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున స్నానమాచరించి దానం చేయడానికి అనువైన సమయం ఉదయం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. అది మనం శుక్రవారం నైటు అంటే తెల్లవారితే శనివారం అనగా ఆ రోజు చేయాలండి. మత విశ్వాసాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున బట్టలు దానం చేయాలి. ఇది చాలా శుభప్రదంగా భావిస్తారు. బట్టలు దానం చేస్తే పూర్వీకుల అనుగ్రహం వారసులపై ఉంటుందని చెబుతున్నారు. కార్తీక పౌర్ణమి నాడు నువ్వులను దానం చేయడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇది శివుడిని ప్రసన్నం చేసుకొని భక్తులకు భక్తులను ఆశీర్వదిస్తుంది. ఇక ఆహారం. ఆహారం జీవితంలో గొప్ప వరం. ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఇంట్లో ఆహారానికి కొరత ఉండదని నమ్ముతున్నారు.
ఓం నమః శివాయ. ఓం కార్తీక దామోదరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది, ఇంకొంతమంది ఈ విషయాలు తెలుసుకుంటారు. Thank you.